నమస్కారం, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత నిధులను విడుదల చేయబోతోంది మన కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది జమ అవుతుంది. ముందుగా ఈ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి, అలాగే ఈ జిల్లాల వారికి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత నిధులు జమ కాబోతూ ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలా మంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan సమ్మాన్ నిధి అనే పథకానికి సంబంధించి విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు పదిహేడు పదహారు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. అంటే దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు ముప్పై రెండు వేల రూపాయల వరకు కూడా pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా అందడం జరిగింది. ఇక నిన్న మంత్రి గారు మనకు ప్రమాణ స్వీకారం అయితే చేశారనమాట. ఇక ఈ ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరుక్షణమే మనకు తొలి సంతకం ఆయన వచ్చింది. మనకు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులపైన అయితే సంతకం చేయడం జరిగింది. ఇక ఈ pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత నిధులైతే రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోవాలి. ఈ ఈ డబ్బులు ఎవరికి జమ అవుతాయో చూస్తే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే ముందుగా జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా జమ అవుతాయని చూస్తే, ఎవరైతే బ్యాంకు ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకున్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇది ప్రస్తుతానికి ఏపీ రైతులకు సంబంధించి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.